Jr.ఎన్టీఆర్ ప్రస్తుతం పాన్ వరల్డ్ స్థాయిలో తనకంటూ ప్రత్యేకమైన మైలురాయిని ఏర్పాటు చేసుకున్నారు. ఆయన ఎంతో బ్యాక్గ్రౌండ్ ఉన్న కుటుంబంలో పుట్టినా కానీ అష్టకష్టాలు ఎదుర్కొన్నాడు. తాత ఎన్టీఆర్ మరణం తర్వాత నందమూరి ఫ్యామిలీకి దూరమై ఎన్నో చీత్కారాలు ఎదుర్కొని వాటన్నింటినీ తన కాలి కింద గట్టిగా తొక్కిపెట్టి చివరికి పంజా విసిరిన సింహంలా ఎదిగి ప్రస్తుతం నందమూరి ఫ్యామిలీకి బ్రాండ్ అంబాసిడర్గా మారారని చెప్పవచ్చు. అలాంటి ఎన్టీఆర్ నందమూరి ఫ్యామిలీకి దూరమవ్వడానికి కారణాలేంటి, ఆ వివరాలు ఏంటో చూద్దాం. ఎన్టీఆర్ కొడుకుగా హరికృష్ణ ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చారు. ఆయన ముందుగా లక్ష్మి అనే అమ్మాయిని పెళ్లి చేసుకుని ఆమె భార్యగా ఉండగానే మరో యువతి శాలినిని వివాహం చేసుకున్నారు. శాలినికి పుట్టిన వ్యక్తి ఎన్టీఆర్. అయితే Jr.ఎన్టీఆర్ను చిన్నతనం నుంచే నందమూరి ఫ్యామిలీలో కలుపుకోవడానికి ఎవరూ ఒప్పుకోలేదు. చివరికి సీనియర్ ఎన్టీఆర్ చేరదీసి నటన వైపు అడుగులు వేసేలా చేశారు. jrntr. ఎప్పుడైతే సీనియర్ ఎన్టీఆర్ మరణించారో అప్పటినుంచి ఇక నందమూరి ఫ్యామిలీకి ఎన్టీఆర్ దూరమయ్యారని చెప్పవచ్చు. ఫ్యామిలీ ఫంక్షన్స్ ఏదైనా సరే ఆయనను పిలిచి అవమానించేవారు. ఇక బాలకృష్ణ కూతురు వివాహానికి పిలిచి ఎవరు కూడా పట్టించుకోకపోవడంతో ఆయన మధ్యలోనే వెళ్లిపోయారు. అయినా ఎన్టీఆర్ తన ఫ్యామిలీ అంటే ఎప్పుడు కూడా కోపానికి రాకుండా తనంటే ఏంటో నిరూపించాలనుకున్నాడు. తన తాతకు పేరు తేవాలనుకున్నాడు. ఆ విధంగానే సినిమాల్లో దూసుకువెళ్లి పాన్ ఇండియా స్థాయిలో స్టార్ హీరోగా గుర్తింపు తెచ్చుకుని నందమూరి నటవారసుడు అనే పేరు తెచ్చుకున్నాడు. ప్రస్తుతం Jr.ఎన్టీఆర్ అంటే తాతకు తగ్గ మనవడు అంటారు. ఇలా ఒక్కో బాధను ఒక్కో మెట్టుగా తయారు చేసుకుని తన విజయానికి సోపానాలుగా మలచుకుంటూ దూసుకెళ్లారని చెప్పవచ్చు. ప్రస్తుతం ఎన్టీఆర్ ఈ స్థాయికి రావడంతో తన బాబాయ్ బాలకృష్ణ, అన్నయ్య కళ్యాణ్ రామ్ దగ్గరికి తీసుకుంటున్నారు jrntr. వీరు వేసిన ట్వీట్లతో నందమూరి అభిమానులు ఫుల్ ఖుషీగా ఉన్నారు. బాలాబాబాయ్కి ఇలాంటి గొప్ప ప్రతిష్టాత్మక అవార్డు రావడం ఎంతో ఆనందంగా ఉందని కళ్యాణ్ రామ్, ఎన్టీఆర్ తమ తమ ట్వీట్లలో రాసుకొచ్చారు. ఇక బాలయ్యకు వచ్చిన ఈ పురస్కారం పట్ల టాలీవుడ్ ప్రముఖులు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. దర్శక, నిర్మాతలు, ప్రొడక్షన్ కంపెనీలు కూడా బాలయ్యకు విషెస్ చెబుతూ ట్వీట్లు చేస్తున్నారు. నాగవంశీ సంగతి అయితే ఇక చెప్పాల్సిన అవసరమే లేదు అన్నట్లు ఉంది. ఎప్పటిలానే మీరు అన్స్టాపబుల్, మీరు మా గాడ్ ఆఫ్ మాస్, మీకు ఇలాంటివి ఇంకెన్నో రావాలి అంటూ నాగవంశీ ట్వీట్ వేశాడు.
తమన్ అయితే ఈ పురస్కారం రావడం పట్ల తెగ ఆనందపడిపోతోన్నాడు. బాలయ్య బాబుకి ఈ పురస్కారం ఎంతో అర్హమైనది అంటూ రవితేజ ట్వీట్ వేశాడు. 110 చిత్రాలకు పైగా నటించి సినీ రంగంలో విశేషమైన ముద్ర వేశారు బాలయ్య. ఇక రాజకీయాల్లో చెరగని ముద్ర వేస్తున్నారు. నిజానికి ఐశ్వర్య రాజేష్ తెలుగు అమ్మాయి అయినప్పటికీ తెలుగులో ఈమెకు అవకాశాలు ఇవ్వలేదు. దాంతో తమిళ్ ఇండస్ట్రీలోకి వెళ్లిపోయిన ఈమె అక్కడే వరుస సినిమాలు చేస్తూ ప్రేక్షకులను ఎంటర్టైన్ చేసి నేడు భారీ పాపులారిటీ అందుకుంది. అంతేకాదు, ఆ సినిమాలతో వచ్చిన క్రేజ్ కారణంగా ఇప్పుడిప్పుడే తెలుగులో మళ్లీ ఈమె టాలెంట్ను గుర్తించి అవకాశాలు ఇస్తున్నారు. అందులో భాగంగానే ఈ ఏడాది సంక్రాంతికి అనిల్ రావిపూడి దర్శకత్వంలో వెంకటేష్ హీరోగా నటించిన సంక్రాంతికి వస్తున్నాం సినిమాలో నటించింది. ఇందులో వెంకటేష్ భార్యగా భాగ్యం పాత్రలో అదరగొట్టేసింది ఐశ్వర్య రాజేష్. ఇకపోతే ఈమె సినీ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి చాలా ఏళ్లు అవుతున్నా ఇప్పటివరకు ఇంత మంచి పాత్ర ఈమెకు దక్కలేదు. ఈ స్థాయి హిట్టు కూడా పడలేదు. కానీ ఈ సినిమాతో రెండూ ఒకే సినిమాతో లభించడంతో ఐశ్వర్య రాజేష్ ఫుల్ ఖుషి అయిపోతోంది. ఇక ప్రస్తుతం టాలీవుడ్లో కూడా వరుస సినిమాలు చేయడానికి సిద్ధమవుతున్నట్లు సమాచారం. ఇదిలా ఉండగా తాజాగా ఒక ఇంటర్వ్యూలో ఐశ్వర్య రాజేష్ మాట్లాడుతూ, నాకు ఎన్టీఆర్ అంటే ఎంతో అభిమానం. ఆయనను స్టూడెంట్ నెంబర్ సినిమా నుంచి చూస్తూ వస్తున్నాను. ఆయన డాన్స్ అంటే ఇంకా ఇష్టం. ఆయనతో నటించే అవకాశం వస్తే మాత్రం ఖచ్చితంగా వదులుకోను. అంతేకాదు, నా కోరిక కూడా అదే. ఆయన డైలాగ్ డెలివరీ, డాన్స్, యాక్టింగ్ అంటే మరింత ఇష్టం. ముఖ్యంగా ఎమోషన్ సన్నివేశాలలో ఆయన నటించే తీరు నాకు మరింత నచ్చుతుంది. కనీసం భవిష్యత్తులోనైనా ఆయనతో కలిసి నటించే అవకాశం వస్తే ఏ మాత్రం వదులుకోకుండా చేస్తాను అంటూ ఐశ్వర్య రాజేష్ చెప్పుకొచ్చింది. మొత్తానికైతే ఎన్టీఆర్ వంటి గ్లోబల్ స్టార్తో నటించాలని కోరుకుంటున్న ఐశ్వర్య రాజేష్ కోరిక చాలా పెద్దదే. మరి ఎప్పుడు నెరవేరుతుందో చూడాలి అని అటు నెటిజన్స్ కూడా కామెంట్లు చేస్తున్నారు. ఐశ్వర్య రాజేష్ తన నటనతో అందరి దృష్టిని తన వైపు ఆకట్టుకున్న ఈమె ప్రస్తుతం తమిళ్లో పలు సినిమాలు చేస్తోంది. తెలుగులో మాత్రం ఇప్పటివరకు ఇంకా కొత్త సినిమాకు కమిటీ కాలేదు. ఈ సినిమా హిట్ అయిన నేపథ్యంలో ఇకపై వరుసగా ఫ్యామిలీ ఓరియంటెడ్ పాత్రలే ఈమెకు లభించే అవకాశం ఉందని కూడా కొంతమంది కామెంట్లు చేస్తున్నారు. మరి ఈమెకు యంగ్ స్టార్ హీరోలకు జోడిగా నటించే అవకాశం వస్తుందా లేదా అనే కామెంట్లు కూడా వ్యక్తం అవుతూ ఉండడం గమనార్హం. అంతేకాదు, ఎన్టీఆర్ వంటి స్టార్ హీరోతో నటించే అవకాశం వస్తే మాత్రం ఈమె అదృష్టంతో పాటు ఈమె కల కూడా పండినట్టే అని అభిమానులు సైతం కామెంట్లు చేస్తున్నారు. మరి ఎన్టీఆర్ సినిమాల్లో నటించే అవకాశం వస్తే